ఈరోజు చూస్తే చంద్రబాబు నాయుడు బడ్జెట్ కూడా ప్రవేశపెట్టాల మొట్టమొదటి హారి చూస్తూ ఉన్నాం రాష్ట్రంలో తొలిసారిగా ఎప్పుడూ దేశ చరిత్రలో జరగల రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు చూడాల రెగ్యులర్ బడ్జెట్ ప్రవేశపెట్టల ఇంతవరకు రాష్ట్రంలో ఇప్పటికీ కూడా రాష్ట్రంలో ఓన్లీ ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ఇప్పటికి కూడా రాష్ట్రంలో ఓటు ఆన్ అకౌంట్ బడ్జెట్ ఎందుకనంటే ఆ రా ఆ బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు ఆ పొద్దుల్లో దీనికి ఈ స్కీమ్ కిందంత ఈ స్కీమ్ కింద ఈ స్కీమ్ కింద ఈ స్కీమ్ కింద అని చెప్పాలి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తిగాన ఈ స్కీమ్ కింద ఈ స్కీమ్ కింద ఈ స్కీమ్ కింద అని కానీ చెప్పకపోతే ప్రజలు చంద్రబాబు నాయుడును కొడతారేమో తిరుగుతారేమో అని భయపడి ఏకంగా బడ్జెటే చంద్రబాబు నాయుడు పెట్టిన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం మనమేమో మన ప్రభుత్వంలో ఏకంగా ముందే క్యాలెండర్ ఇచ్చి ఈ నెల ఈ పథకం ఈ నెల ఈ పథకం ఈ నెల ఈ పథకం అని చెప్పి చెప్పి మరీ ఇంప్లిమెంట్ చేసిన పరిస్థితి మందైతే జగన్ ఏమో పలావ్ పెట్టినాడు చంద్రబాబు నాయుడు ఏమో బిర్యానీ అన్నాడు చివరికి వచ్చేసరికి పలావ్ పోయింది బిర్యానీ పోయింది అనే చర్చ అన్నది ప్రతి ఇంట్లో కూడా ఇప్పటికే మొదలైంది ఆ చర్చ అన్నది ఇప్పటికే ప్రతి ఇంట్లో మొదలైంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఇంట్లో కూడా సూపర్ సిక్స్ ఏమైనాయి సూపర్ సెవెన్ ఏమైనాయి అని చెప్పి ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తూ ఉన్నారు